ప్రజల అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వ పాలన కొనసాగుతుందని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. పట్నం బజార్, లాలాపేట ప్రాంతాలలో డ్రైన్లపై ఆక్రమణల తొలగింపు ప్రక్రియని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి గురువారం నజీర్ అహ్మద్ పరిశీలించారు. ఇందులో భాగంగా స్థానిక వ్యాపారులతో మాట్లాడి ట్రాఫిక్, డ్రైనేజీ సమస్యలు తలెత్తకుండా ఆక్రమణల తొలగింపు ప్రక్రియకి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని, ఈ క్రమంలోనే ఆక్రమణల తొలగింపు ప్రక్రియ జరుగుతుందని అన్నారు. 25 లక్షల రూపాయల వ్యయంతో బీటీ రహదారుల నిర్మాణాన్ని కూడా చేపడుతున్నామని చెప్పారు. జీఎంసీ అధికారులు, పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur నగరంలో అత్యంత రద్దీగా ఉంటూ వేలాది మంది నిత్యం ప్రయాణించేటువంటి పట్నం బజారు ప్రాంతంలో గతంలో అనేక రకాలుగా ఎంక్రోచ్మెంట్స్ ఉండి ట్రాఫిక్ నిరంతరం కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు గమనించి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలనే ధ్యేయంతో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు Guntur నగరంలోని హిమనీ సెంటర్ వద్ద నుండి దాదాపు ఏట్కూరు రోడ్డు వరకు పూర్తిగా ఎంక్రోచ్మెంట్స్ని తొలగించేటువంటి కార్యక్రమంతో పాటు బీటీ రోడ్లు గాంధీ చౌక్ దగ్గర నుండి కొత్త మాస్ సెలక్షన్స్ వరకు బీటీ రోడ్డు, దాని తర్వాత కొత్త మాస్ సెలక్షన్స్ నుంచి మన ఏట్కూరు రోడ్డు అంటే సంగడిగుంట క్రాస్ రోడ్డు వరకు బీటీ రోడ్ను ఎక్స్టెండ్ చేస్తూ తీసుకోవడం జరిగింది. దాదాపు 25 లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, అలాగే ఎంక్రోచ్మెంట్స్ తొలగించి ట్రాఫిక్ సమస్య లేకుండా ఈ ప్రాంత ప్రజలకు కూడా అవసరమైనటువంటి విధంగా వారందరికీ కూడా వెసులుబాటును కల్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారందరూ కూడా సహకరించినటువంటి తీరు చాలా హర్షణీయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాజకీయాల్లో వచ్చినటువంటి వాళ్ళని ఉపయోగించుకొని మేము అడ్డుంటాం, మీరు కాపాడండి అనే ఆలోచన లేకుండా వారికై వారు ముందుకొచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఖాళీ చేసి వారు సహకరించినటువంటి తీరుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ వెంటనే నగరపాలక సంస్థ అధికారులు అలాగే గౌరవ కమిషనర్ గారు ఈ రోడ్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.